రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ పరిశీలించిన టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలు ఈ నెల ఎంతో సహకరించారు, మరో ఇరవై రోజులు సహకరించాలని సెప్టెంబర్ ఇరవై తేదీ నాటికి ప్రజలకు అంకితం చేస్తామని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటు టీడీపీ నాయకులు మదన్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొని పరిశీలించినారు.
అన్నా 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 చెప్పన్నా. గురన్న కొడుకు అన్నా. అన్నా ఓకే ఓకే.
నిలవదు కదా. మీకు చెప్పినా సిఐ గారికి చెప్పినాను, ఆయన ఇద్దరు సిఐలకు చెప్పినాను. నిన్నటి నుంచి అంటే అది దాంట్లో ఉన్న దయచేసి బ్యారికేడ్లు పెట్టండి. వాటర్ వచ్చినప్పుడు బ్యారికేడ్ తీయండి, వాటర్ పోయినప్పుడు బ్యారికేడ్ తీయండి. ఒక పోస్ట్ ఒకటి లేదు. ఏదో ఉన్నారు హోమ్ గార్డు, హోమ్ గార్డు సాయంత్రం లేదు. మీరు అర్థం చేసుకోండి. బంగారు రోడ్డు గంట తీయండి, పావు తీయండి, కారు తీసి అర్థం కాదు. ఏడ ఏడ నీళ్ళు ఏడ పోతుంది, ఎక్కడ నీళ్ళు ఎక్కడ పోతుంది, ఏడుంది బెంచ్. మీరు మీరు చేసుకోండి సార్, సంతోషం. మీకు అక్కడ మూడు నాలుగు రోజులు చేసుకోండి.
సిచ్యువేషన్ సాంగ్ పాడుతున్నారు.
వచ్చింది కన్యాక్షరం.
ఇతని ఇతను ఎంగేజ్లో వచ్చినట్టుంది ఆ పాట, అందుకని అంత నోటెడ్ అయ్యింది.
ఉండు స్వామి, నా పరస్ పోగొట్టుకున్నాను.
ఎప్పుడు
ఇందాక
ఏమే ఏడ ఫోన్ నెంబర్ ఏం పెట్టినా పర్సులా చేస్తా, ఫోన్ చేస్తారు లేదు.
ఆడపడింది. ఉండే కార్డులు ఉండే కదా. ఏంది డబ్బులు కొట్టేసినాక.
నెల్లూరు ఏదైతే నగరంలో రామలింగాపురం బ్రిడ్జి రైల్వే అండర్ పాస్ ఉందో, ఈ అండర్ పాస్ కింద దారుణంగా ఉన్న రోడ్డుని ప్రత్యేకంగా తీసుకొని శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో, కమిషనర్ గారితో మాట్లాడి ఇమీడియట్గా శాంక్షన్ చేయించి రోడ్డు మొదలు పెట్టడం జరిగింది. శంకుస్థాపన చేసిన రోజే ఈ రోడ్డు ఎప్పుడు ప్రారంభోత్సవం చేస్తారని మాట కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే రోడ్డు అంతా కూడా పూర్తి అయిపోయింది మొన్న ముప్పై తారీఖుకి. అక్కడ నుంచి ఇరవై ఒక్క రోజులు క్యూరింగ్ పీరియడ్ ఉండాలా, ఎందుకంటే శాశ్వతంగా ఉండాల్సిన రోడ్డు, హెవీ ట్రాఫిక్ రోడ్డు కాబట్టి ట్వంటీ వన్ డేస్ తర్వాత మొన్న ముప్పై తొమ్మిది ఇరవై తొమ్మిది నైట్కి అయిపోయినది. ఇరవై ఒకటి రోజులు అయిపోయిన తర్వాత సెప్టెంబరు ఇరవయో తారీఖు ఈ రోడ్డును ఓపెన్ చేసి ప్రజలకి అందుబాటులోకి తేవడం జరుగుతుంది. ఏదైతే రామలింగాపురం రైల్వే అండర్ బ్రిడ్జ్ పాస్ కింద సిమెంట్ రోడ్డు పూర్తి పూర్తిగా రోడ్డు వేయడం జరిగింది. ప్రస్తుతం అది క్యూరింగ్ పీరియడ్లో ఉంది. సెప్టెంబరు ఇరవయో తారీఖున రామలింగాపురం రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద ఈ రోడ్డు ఏదైతే వేసామో దాన్ని పూర్తిగా ప్రజలకి సెప్టెంబర్ ఇరవయో తారీఖున దీన్ని ప్రారంభోత్సవం చేసుకుంటాం. ఆ రోజు ప్రజలకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. దయచేసి నగర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇన్ని రోజులు మీరందరూ కూడా సహకరించారు. ఈ ఇరవై రోజుల పాటు కూడా మీరందరూ కూడా సహకరించాలని, ఎందుకంటే మనం ఒక వర్క్ ఏదైనా చేసినప్పుడు తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కొంచెం దూరదృష్టితో ఎక్కువ సంవత్సరాలు, అదేవిధంగా ప్రయాణికులకి ఎవరైతే ఈ బ్రిడ్జి కింద రైల్వే బ్రిడ్జి కింద పోతున్నారో వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో ఇబ్బంది పడకూడదని అరవై లక్షల రూపాయలు కేటాయించి దీన్ని చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఇరవై రోజుల పాటు సహకరించాలని సెప్టెంబర్ ఇరవై తారీఖు ఒక మాట చెప్పినప్పుడు మాటకి కట్టుబడి తత్వం ఈ కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వంలో ఒక మాట శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం శంకుస్థాపన చేశాం. శంకుస్థాపన చేసిన రోజే చెప్పాం సెప్టెంబరు ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల ఇవ్వడం జరుగుతుందని. ఖచ్చితంగా ఈ రోడ్డుని railway Ramalingapuram railway under bridge కింద వేసిన రోడ్డుని సెప్టెంబర్ ఇరవై తారీఖున ప్రజలకు అందుబాటులోకి తేవడం జరుగుతుందని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. నగర ప్రజలందరికీ కూడా ఈ ఇరవై రోజుల పాటు మీరందరూ కూడా సహకరించాలని, దీన్ని అత్యంత వేగవంతంగా నాణ్యతగా చేసినందుకు అటు ఆర్ఎన్బి అధికారులకి, కార్పొరేషన్ అధికారులకి, కాంట్రాక్టర్కి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ ఇరవై రోజుల పాటు కూడా క్యూరింగ్ కానీ మిగతా ఇబ్బంది లేకుండా చూడాలని కూడా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి అధికారులకి ఆదేశాలు ఇచ్చున్నారు. దాన్ని ప్రతిరోజు కూడా మేమందరం కూడా పార్టీ నాయకులు, కూటమి నాయకులు కానీ స్థానిక కార్పొరేటర్ పెద్దలందరూ కలిసి కూడా నిత్యం కూడా దీన్ని పర్యవేక్షిస్తున్నాం.
సెప్టెంబర్ ఇరవై రామలింగాపురం రైల్వే అండర్ బ్రిడ్జి రోడ్డు ప్రజలకు అందుబాటులోకి వస్తుందని మీ ద్వారా నగర ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.